హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో వచ్చి దీపావళి అండి, నోములు ఈ vlog అన్నమాట. ఇది ఎందుకు ఇన్ని రోజులు పెట్టలేదని అంటే ఇంకా మాకైతే డిస్టర్బెన్స్ జరుగుతూనే ఉందన్నమాట. ఇక్కడ పక్కన బిల్డింగ్ వర్క్, డ్రిల్లింగ్ మిషన్ అంట. ఇంకా దీపావళి ఒకరోజు చేసుకుంటారా నాయనా అని అంటే మన ఊర్లో అయితే టపాసులు బాంబులు పేల్చుకుంటూనే ఉన్నారనమాట, ఈ పెద్ద పెద్ద సౌండ్లుగా. ఇంకా నేను ఏ టైంలో వాయిస్ ఇవ్వాలని అర్థం కాలే. సరే నాకు ఏదో ఒక టైంలో దొరికినట్టు ఇంకైతే ఇప్పుడు అయితే వాయిస్ ఇస్తున్నా. తప్పకుండా చూడండి, చూస్తారు నాకు తెలుసు. తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. అంతా మా బంధువులే చూస్తూ ఉంటారనేది కూడా నాకు అర్థమవుతుంది. నా వీడియోలు ఎంతమంది చూస్తున్నారని కూడా తెలుస్తుంది నాకు. కానీ బంధువుల్లో కూడా లైక్లు ఇవ్వడానికి చాలా కష్టంగా ఉంది పాపం వాళ్ళకి.
సరే, ఇంకైతే నేను ముందు రోజే చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి. ఆ విధంగా
చూస్తున్నారు కదా, లైక్లు అయితే ఇచ్చేయండి. కలర్ ముగ్గులు వేద్దామని చెప్పి చిన్న చిన్న ముగ్గుకి రంగులు వేసుకున్నాను. ఏదేదో అనుకుంటాం కానీ పెద్ద ముగ్గులు వేద్దామని, ఇంకా లీవులు కదా పిల్లలు ఇంకా తొక్కేస్తూ ఉంటారు, దానికి తోడు వర్షం పడుతూనే ఉందని చిన్న ముగ్గుగా సింపుల్ గా వేసుకున్నాను ఆ విధంగా. ఇంకా ఉదయం అయితే నేను టిఫిన్ చేసుకోలేదు, ఒకేసారి వెజిటేబుల్ రైస్ చేసేసి పెట్టేశాను అనమాట. ఇంకా మా వాడైతే టపాకాయలు తీసుకొద్దాం పదండి అని మూతి ఉమ్మని పెట్టుకొని ఉన్నాడు. సరే అని ఇప్పుడు చూపించా కదా వీడియోలో. అక్కడైతే కేజీ సేల్ అనమాట, డిమార్ట్కి ఎదురుగా ఉన్నింది. అక్కడ వచ్చి 400, 399 రూపాయలు అనమాట కేజీ. మనం ఎన్నైనా ఎత్తుకోవచ్చు, ఆ విధంగా ఎత్తుకున్నారనమాట అందరూ. అందరూ తీసుకుంటున్నారు. ఇంకా మేము వెళ్ళి తీసుకున్నాము. ఇంకా మా వాడైతే చూసి అన్ని కూడా ఎత్తి ఎత్తి వేసేసినాడు అనమాట. దాని తోడు నాకు తెలియదు కదా ఎట్లా బాంబులు, మా చిన్నప్పుడంతా అట్లంతా తీసిచ్చేవాళ్ళు కాదు మా అమ్మ నాయన వాళ్ళు. 100 రూపాయలు ఇస్తే ఎక్కువ టపాకాయలకి. ఇంకా మా వారైతే పిల్లలు కాల్చినలే, మనం ఎట్టా కాల్చలేదు చిన్నప్పుడు అనే ఆశతో పిల్లలకి తీయిస్తున్నాడు. చూడండి వర్షం పడుతుంది, పాపం వీళ్ళకు చాలా బాధ అయిపోయింది అనమాట. టపాకాయలు తీసుకోవడమే గానీ కాల్చిందే లేదు. ఆ విధంగా 2K దాకా అయిపోయింది మాకు ఆ టపాకాయలకే. ఇంకైతే ఆ విధంగా దాంట్లోకైతే వంకాయ బాంబులు కూడా వేసుకున్నారండి, నాకు తెలీదు. ఇంకా ఆ బాంబులు ఒక మామూలు సౌండ్ కాదండి బాబు, ఎంత సౌండ్ అని నాకు తెలీదు. ఇక్కడ ఇంకా మా పక్కన మరిది వాళ్ళు కాలుస్తుంటే ఇంకా పిల్లలంతా కూడా మనం కాలుద్దాం పదా అని చెప్పని వెళ్తున్నారనమాట. ఇక్కడ చూడండి మా పెద్దమ్మాయి, నాకైతే నవ్వు వస్తుంది. మా వాడైతే వాన వస్తుంటే కూడా ఇంకా మూతి ఉమ్మని పెట్టుకునేసినాడు, నాకు వచ్చి కాల్పిచ్చరా అవన్నీ అనేసి. సరే మా వారైతే ఇంకా తీసుకొచ్చారు పిల్లల్ని, వర్షం పడుతూనే ఉంటే కూడా. దాంట్లో నాకు తెలియకుండా వంకాయ బాంబు ఒక ప్యాకెట్ వేసేసి ఉండాడు. పాపం పిల్లలు పెట్టాలని పోతుంటే మా పెద్దమ్మాయితో చూడండి ఒకసారి ఒక వంకాయ బాంబు పెట్టేసి కాలుస్తుంది కాలుస్తుంది, ఒక గంట సేపు కాలుస్తా ఉంది. ఇంకా మా చిన్నమ్మాయి అయితే పోయి పెట్టేసింది అనమాట. తర్వాత ఇంకొక బాంబు పెట్టేటప్పుడు మళ్ళా భయపడింది. సరే ఇంకా మా లాస్ట్కి మా వాడైతే చిట్టు చిట్టని పోయి వెళ్ళి కాల్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మా వారు ఇంకా పిల్లలు భయపడతా ఉన్నారు, అవి మనమే కాల్చాల్సిందే అని చెప్పనేసి ఇంకా ఆ విధంగా అయితే ఆయనే కాల్చారనమాట. అన్ని బాగా టపాకాయలు పిల్లల కోసం తెచ్చి, చిన్నప్పుడు వాళ్ళు చేయలేదు కానీ ఇప్పుడు మాత్రం పిల్లల కోసమని వీళ్ళే కాల్చేస్తున్నారనమాట. ఏం చేసేది ఇంకా. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, మా పెద్దమ్మాయి గమ్మున ఉండకుండా తాత చూడని, తాత కూడా కాల్చని అని చెప్పి తీసుకొచ్చింది అనమాట. మా మామయ్య గారిని తీసుకొని వచ్చిన తర్వాత ఆ వంకాయ బొమ్మ పేలిన సౌండ్ కి తిరిగి చూడకుండా రెండు చేతులు జేబులో వేసుకుని సాగ్గా ఇంటికి వెళ్ళిపోయారనమాట ఎక్కి. ఏం తాత లేడారంటే ఆ సౌండ్ మామూలుగా ఉందా, అంత భయంకరంగా వస్తా ఉందన్నమాట వంకాయ బొమ్మలు. మేము తేమ అసలు మా వాడు ఎత్తేసేసి ఉన్నాడు అనమాట లిస్ట్ లో. ఇక మా పాప ఎక్కడ తాతనంటే వెళ్ళిపోయారు కదమ్మా అని అంటే మిద్దె పైకి అని అంటే, ఇంకా మా తాతను పోయి అడుగుతుంది మా అమ్మాయి, మా నాయన ఎప్పుడు అలా తీసిలేదమ్మా, సౌండ్లకు చెవులంతా పోతాయి, చెవులు గుయ్యని, అందుకే నాకు భయం, నేను కూడా వీళ్ళకి తీసిలేదు, ఇప్పుడేదో మీకు తెచ్చిస్తూ వీళ్ళు కాలుస్తున్నారు అని చెప్పి మా మామయ్య చెప్పేసి పైకి వెళ్ళిపోయారనమాట. సరే ఇంకా మా వారు ఇంకా నేను పిల్లలకి అందేస్తే వీళ్ళు నా చేతిలోనే కల్పించేస్తాండారు అని చెప్పేసి ఇంకా సరదాగా అయితే ఈ దీపావళి ఈ విధంగా చేశారు. మా వాడి డ్యాన్స్ చూడండి, వాళ్ళిద్దరూ కాల్చలేదు, వాళ్ళిద్దరిది కూడా వీళ్ళే కలిసి కాల్చేస్తున్నారనమాట. ఎట్లా వర్షం తగ్గింది ఆ కొంచేపటికి, మామూలుగా అయితే ఇంకా పడతానే ఉన్నింది వర్షం, మామూలుగా లేదు, తుఫాన్ అంటారు కదా, అప్పుడప్పుడు పడతానే ఉన్నింది పండగప్పుడు కూడా. తర్వాత ఇంకా సింపుల్ సింపుల్ గా ఉండేటివి ఇట్లా కాకరొత్తులు, ఇట్లా చిచ్చబుడ్డీలు ఇలాంటివి అయితే పెడుతూ ఉన్నారు పిల్లలు. నేనైతే అస్సలు పెట్టలేదు, నాకు పని సరిపోతూ ఉన్నింది, నేను ఇంకా వాళ్ళకే ఎత్తిస్తూ ఉన్నాను అనమాట. సరే ఇంకా నేను మరుసటి రోజు నోములు కదండి, ఇంకా మేము ముందు రోజే 3 రోజుల ముందే 4 రోజుల ముందే అరిసెలు ఎన్నికనమాట అవన్నీ చేసి పెట్టుకుంటూ వచ్చాను. మొన్న వీడియోలో కూడా చూపించాను కదా అరిసెలు ఎలా చేస్తామనేది కూడా నా వీడియో ఉంది, ఒకసారి చూడండి ఆ ప్లేలిస్ట్ లో. సరే ఇంకైతే ఈ విధంగా ఉదయం అయితే ఇంటి ముందు వాకిలి కడిగేసి చిన్న ముగ్గు అయితే వేసాను. వర్షం పడుతూ ఉంటే ముందు రోజే పండ్లు పూలు అన్ని కూడా నోముదారాలు, ఈ వక్కలు, పసుపు కొమ్ములు, ఇట్లా మామిడాకులు, ప్రతిదీ తమలపాకులు కూడా ఎంచుకోవాలన్నమాట. మేము తమలపాకులు, వక్కలు, ఇవి నోముదారాలు, ఇకొచ్చి పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా ఎంచుకొని పెట్టుకోవాలన్నమాట. 21 జత ఈ విధంగా తెచ్చుకున్నాము. అరిసెలు కూడా అలాగే బొక్క పోకుండా సొట్ట పోకుండా ఉండాలన్నమాట. పాపం ఈ అరిసెలు చేసేటప్పుడు మాత్రం చాలా మందికి కొంచెము కష్టంగానే ఉంటుంది. ఏమంటే 2-3 సార్లు చేయాల్సి వస్తుంది. ఎట్లా దేవుడి దయవల్ల నాకు కష్టం లేకుండా నాకు ఫస్ట్ తోనే వచ్చేస్తాయి బాగానే. చాలా మంది అనుకుంటారు రావు, చాలా మందికి పాకం ఎత్తేది కొంచెం కష్టం అనమాట. ఆ పాకం ఎత్తే దాంట్లోనే ఉంది అరిసెలు వచ్చేది కూడా బాగా. సరే ఎట్లా మొత్తానికైతే చేసేస్తాను, దేవుడు ఆ శక్తిని అయితే ఇస్తాడండి పండగప్పుడు మాత్రము. మన చేతులతో పండగ చేపించుకోవాలనుకుంటుంది అమ్మవారు కాబట్టి మనకు అన్ని లక్షణంగా అన్ని బాగానే జరుగుతాయి, ఎటువంటి ఆటంకం కూడా లేకుండా. ఇంకా అయితే ఈ విధంగా ఉదయమే పక్కన అరటి చెట్టు చిన్న చిన్న పిలకలు ఉంటే కొంచెం అట్లా అంటే కాయలు లేనేటివి అలాగా తెచ్చారనమాట. ఇటు అటు కట్టడానికి గుమ్మానికి కట్టారు. ఇంకా పూలు మామూలుగా రేట్లు లేవండి బాబోయ్, సుమారుగా ఉంది రేట్ అయితే. ఇంకా తప్పదు ఇంకా అనేసి నేను గడపకు కూడా తేలా చిన్న మొక్క అయితే. అసలు అరకిలో తెచ్చేసాము. తెచ్చి ఓపెన్ చేసి చూస్తే పూలన్నీ రాలిపోతున్నాయి అనమాట పిచ్చి పిచ్చిగా. ఇంకా మనసుకు బాధ అయిపోయి ఇంకా ఏం చేయాలి, అందుకే ప్లాస్టిక్ మాలలు అవి ఇవి వేసేది నేనైతే. ఇంకా అది తిడతా ఉంటారు, పెట్టే పువ్వు మామూలుది మంచి పువ్వు అయినా ఒకటన్నా పెట్టు చాలులే అని అంటాడు మా వారు. నేను ఇంకా పండగ కదా అని కొంచెం కలగా కనపడాలి కదా అని ఆ విధంగా పెడుతూ ఉంటా. సరే మొత్తానికైతే నేను నోములు మరుసటి రోజు ఆ రోజు ఉదయం ఇలాగ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మా నార్మల్ డ్రెస్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా వంట అయితే ఏం చేశానంటే ఉపవాసం ఉన్నాను, పిల్లలకైతే చేసి పెట్టాను ఉప్మా ఆ రోజు. ఇంకా నేను వడ చేశాను. వడ చేసి అరటికాయ తాలింపు, చక్కెర పొంగల్ చేశాను. ఇంకైతే ఈ అరిసెలు ఉన్నాయి కాబట్టి ఇంకైతే ఆ విధంగా సింపుల్ గానే పులిహోర, లెమన్ రైస్, ఇక చింతపండు అన్నము ఇవి మామూలుగా పెట్టాలి కాబట్టి ఆకులో ఈ విధంగా చేసుకున్నానండి. ఎక్కువ చేస్తే మేము తినము తినము అని ముందే చెప్పేస్తున్నారనమాట వీళ్ళు. సరే ఇంకా నోములకి తట్టకు మధ్యాహ్నం లోపే అనమాట, 4 వరకే ఉంది అమావాస్య. అందుకోసం ఆ అమావాస్య సోమవారము పెట్టింది. ఆ సోమవారం రోజు పోలేదన్నమాట మేము దీపావళి, మేము ఆ రోజు చేసుకోలేదు, మంగళవారం చేసుకున్నాము. ఇంకా మేమైతే చాలా మంది సోమవారం కూడా నోచుకున్న వాళ్ళు ఉన్నారు. మాకు ఇంకా కుదరదు కాబట్టి నేను మంగళవారం అయితే వెళ్తున్నాను. నేను పిల్లలు ఈ విధంగా రెడీ అయ్యి తట్టకంతా ముందు సిద్ధం చేసుకున్నాను. అత్తమ్మని పిలిచి అన్ని కరెక్ట్ గా పెట్టానా లేదా, ఇవి బాగున్నాయా లేదా చూడని చెప్పి పెట్టించాను అనమాట. ఇంకా నేనైతే బ్యాగులకు సర్దుకొని ఈ తట్టలోకి ఈ విధంగా పెట్టుకొని నోము దారాలు ఇట్లంతా పెట్టుకున్నామండి. ఇంకైతే ఇక్కడ మాకు సత్యనారాయణ స్వామి గుడి దగ్గర చేస్తారు. చాలా బాగా కథ చదువుతారు కూడా, బాగా చేస్తారు. ఇంకా నా బ్యాచ్ తర్వాత ఇంకో బ్యాచ్ అయితే పెట్టుకున్నారనమాట లాస్ట్. ఇంకా నేనంతా చేసి వంట చేసి పెట్టేసి వెళ్ళానన్నమాట. వెళ్ళిన తర్వాత ఇంకైతే మనము పసుపు ముద్ద చేసి పెట్టుకోవాలండి ఆ విధంగా. ఇంకా నోము కథ చదువుతూ ఉంటారు, వాళ్ళు చెప్తూ ఉంటారు అన్నమాట. ఆ విధంగా చేసుకుంటూ ఉంటానన్నమాట నేను తట్లోనే ఆ విధంగా అన్ని తీసి పెట్టిన దారాలు ఇవంతా కూడా ఇట్లా గుడి దగ్గర అయితే ఇంకా వర్షం ఫుల్గా పడతా ఉంది అప్పటికి, లోపలికి వెళ్ళిపోయానట్లు. ఇంకా మా పిల్లలతో కూడా వెళ్ళాను. మా వారు కారు దూరంగా ఆడ పెట్టేసి వస్తాను ఆ లోపల అని చెప్పి వెళ్ళారు. ఇంకైతే టెంకాయ కొట్టుకొని కూర్చోవాలన్నమాట మనం ముందుగానే. ఇంకైతే ఈ విధంగా పూర్తి అయిపోయిందండి కథ పూర్తి చదివేసి ఇంక బయట వెళ్తే మనం దారాలు ఆడ కూడా కట్టుకోవచ్చు, లేదా ఇంటికి వచ్చినా కూడా కట్టుకోవచ్చు అనమాట ఈ విధంగా. సరే నేను ఇంకా మా వారు వచ్చారు లాస్ట్, ఇంకా పిల్లలతో సహా ఒకసారి అయితే గుడి చూద్దాము. అమ్మవారు ఉంటారు, లక్ష్మీ అమ్మవారిని గౌరీ అమ్మవారిని అలంకరిస్తారనమాట అక్కడ. పక్కనే సత్యనారాయణ స్వామి గుడి ఈ విధంగా ఉంటుందండి. గుడి చూసారు కదా, మీకు ఇదివరకు కూడా వీడియోలో చూపించి ఉంటాను, నా వీడియో చూసి ఉంటే చాలా బాగా చేస్తే. సరే ఇంటికి వచ్చిన తర్వాత అంత పూజ అయిన తర్వాత పక్కన వినాయకుడి గుడి ఉంది, అక్కడ కూడా దండం పెట్టుకొని వచ్చామన్నమాట. ఇంక ఇంటికి వచ్చి నాకు మనసు అంటే కథ చదవాల్సిందే అని చెప్పి మేము అనుకుంటాం. ఇంటికి వచ్చి ఈ విధంగా కథ కొంచెం చదివితే పిల్లలకు అర్థమవుతుంది, ఇంట్లో పెద్దవాళ్ళు వింటారు కదా అనే ఉద్దేశంతో ఈ విధంగా అయితే కథ చదివిచ్చాడు మా వారైతే. వెనకాల కూర్చొని ఏదైనా పొరపాట్లు పడు చెప్తానని, లేదు నేను బాగానే కరెక్ట్ గా చదివాను అనమాట. ఇంక ఈ విధంగా అయితే కూర్చొని ఇంకా ఆకు వేసి అమ్మవారికి అన్ని పెట్టేసి ఇంకా టైం అయిపోతుంది. అంతా అయిందిలేండి. మామూలుగా పండగలంటే 3, 4 అయ్యేదే, కానీ ఈసారి మాత్రం భిన్నానే అయింది. 1 గంటకంతా కూడా పూజ కార్యక్రమాలంతా పూర్తయింది. నేను మామూలుగా బొమ్మ అలంకరించుకుంటా, కానీ ఓపిక లేకపోయిందండి. ఎందుకంటే అరిసెలు చేసుకోవడము, ఆయుధ పూజలు ఇవి వెంట వెంటనే రావడంతో చేయలేకపోయాను అనమాట. ఎట్లో దేవుడు ఆ శక్తిని ఇస్తున్నాడు, చేసి నా బిడ్డలకు నా వాళ్ళకి చేసే అంత శక్తిని ఇవ్వు స్వామి అని మొక్కుకోవాల్సిందే నేనైతే. ఇంకా ఈ విధంగా అయితే పిల్లలందరూ కూడా దండం పెట్టుకున్నారు. లాస్ట్ పూజా కార్యక్రమం అయిపోయింది, టెంకాయ కొట్టేశాను. ఉపవాసం ఇంకా నేను ఏం తినలేదన్నమాట. అప్పటి వరకు కూడా 1 గంట అయింది. మామూలుగా నేను ఏదో ఒక రవణ తినేది, నాకు కళ్ళు తిరుగుతాయి తినకపోతే. కాకపోతే ఇంకా ఆ మధ్యాహ్నం వరకు నేను ఉంటానన్నమాట. ఇంకా మా అత్తమ్మ మావయ్య కూడా వచ్చి దండం పెట్టుకొని టెంకాయ కొట్టారనమాట. ఇంకా పిల్లలకు వడ్డించాను అనమాట. ఆకులో నేను ఈ విధంగా అమ్మవారికి పెట్టి ఆ నైవేద్యం ఇచ్చేసి అంతా పూర్తయిన తర్వాత ఇంక అందరికి భోజనాలు పెట్టానండి. అప్పటికి నేను తినలేదులేండి, నేను లాస్ట్ ఎప్పుడు తినేది కూడా. ఇంక అందరికీ కొంచెం కొంచెం పెడితేనే ఇంకా ఆడికే ఎక్కువ అయిపోతుంది అనమాట ప్రసాదాలు. అవి తింటేనే ఇంకా చాలు చాలు అనేస్తున్నారు. ఇంకా వీళ్ళు కింద కూర్చొని లేలేరు అనేసి అని ఇంకా పైనే పెట్టేశాను. ఇంకా నా చూడండి వంటిల్లు ఎంత ఇదిగా ఉంటుందో, కచడాగా ఇట్లే ఉంటుందండి నాది. ఎంత క్లీన్ చేస్తున్న పిల్లలు ఉండే ఇంట్లో ఇట్నే ఉంటుంది. మీ ఇంట్లో కూడా అంతేనా? ఇట్లా ఇటు పెడుతుంది ఏమి ఇట్లా ఇట్లా ఉంటాయని మాత్రం అనుకోవద్దండి. నేను నీట్ గా పెట్టుకుంటాను, కాకపోతే ఓపిక బట్టి నేను చేసుకుంటూ ఉంటాను ఆ పనులు. ఇంకా లాస్ట్ లో నేనైతే కూర్చుంటే మమ్మీ నువ్వు పట్టుకోవా వీడియో అని చెప్పి మా వాళ్ళు అంటుంటే పడుతున్నారు. ఇంకా మేమంతా భోజనాలు అయిన తర్వాత ఈ విధంగా నోముల దారాలు అయితే ఈ విధంగా కట్టుకున్నామండి, చేతికి కట్టుకుంటాము. అవి కూడా 21 ముళ్ళు ఉంటాయన్నమాట. తర్వాత నోము దారాలు కట్టుకున్న తర్వాత సాయంత్రం అయింది. ఇప్పుడన్నా కొంచెం అట్లా కాలుస్తాము. సురసురా ఒత్తులు అవేమంటారు <laughs> నాకు పేరు కూడా తిరగదు, అలాంటివి అవన్నీ తీసుకొని రామ్మ అని చెప్పి నన్ను తీసుకొచ్చారు. అప్పుడు కూడా నా చేతిలో నుంచి మా వాడు నా చేతికి కాల్చనీయకుండా ఇటు ఇది కాల్చి అది కాల్చి అట్టా పట్టించు, ఇది సరిగా కాలేదు అని చెప్పి అన్ని వాడే కాల్చేశాడు అనమాట. ఇంకేం చేస్తా పిల్లలు, ఇచ్చేసాను. సరే ఇంకా సాయంత్రము ఒక ఆ రోజే కార్తీక మాసం పెట్టిందండి. నేనైతే ఇంకా కపిల తీర్థం వెళ్ళాను. ఇంకా అన్ని వీడియోలు ఒకే వీడియోలోనే కవర్ చేస్తున్నాను, సరదాగా చూసేయండి. మీకు నచ్చితే ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసి తప్పకుండా అట్ట వెళ్ళిపోకండి. ఎంతో కష్టపడి వీడియోలు పెడుతూ ఉంటాము. ఏదో నా సరదాగా నా గుర్తుగా ఎప్పటికీ ఉండిపోతుంది. నా పిల్లలు కూడా ఎప్పటికైనా చూస్తారు నా వీడియోలు అనేసి ఉద్దేశంతో పెడుతూ ఉంటా. మీరు అలాగే చూస్తారని ఉద్దేశంతో. సరే నేను ఇంకైతే కపిల తీర్థంలో ఆ విధంగా నీళ్లు పడుతూ లైటింగ్ సెట్టింగ్ అయితే చాలా బాగా చేశారు. దర్శనం అయితే చేసుకొని వచ్చామన్నమాట. చుట్టుకొని అభిషేకం విగ్రహాలకు నీళ్లు పోసేసి రాగి చెంబుతో. సరే ఇంకా మరుసటి రోజు అయితే ఇంకా ఐదో రోజు అండి ఇది, నాగుల చవితి శనివారం చేశానండి. ఈ విధంగా అన్ని తట్టకు సిద్ధం చేసుకొని 3 రోజుల ముందే నేను సద్దలు నానబెట్టుకొని మొలకెత్తించుకున్నాను. నువ్వులు సింబిలి లాగా ఈ విధంగా చేసుకొని పత్తితో ఒత్తిలాగా చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. టెంకాయ తీసుకొని ఇంకైతే పాలు గుడ్డు తీసుకొని ఆడికైతే వెళ్ళాను. సుబ్బారెడ్డి నగర్ లో నాగాలమ్మ గుడి ఉంది, అక్కడికి వెళ్ళాను అనమాట. ఇంక అప్పుడే మూసేస్తున్నారు, కొంచెంసేపు మూసి తెరుస్తామమ్మా అన్నారు. సరే నేను ఆ లోపలే కొంచెం అయితే వీడియో పట్టుకున్నాను, సరదాగా మీరు చూస్తారనే ఉద్దేశంతో. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉంటే పోయి చూడండి, గుడి అయితే అక్కడే పుట్టుంది, అంత బాగా చేస్తున్నారు.
టికెట్ అయితే 30 రూపాయలు తీసుకున్నారు. పోతే పోనీలేండి, దేవుడికి అన్ని చేస్తున్నారు కాబట్టి ఇంకా ఇవ్వాల్సిందే. ఈ విధంగా పుట్టుందన్నమాట. మా వారు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత వచ్చారనమాట, అప్పుడు తెరిచారు గుడి. సరే ఇంకైతే నేను కొంచెం ఒక బిట్ అయితే పట్టానన్నమాట వీడియో. ఈ విధంగా గుడి ఉంది అక్కడ. సరే ఇక్కడ చుట్టుపక్కల ఉంది కానీ కొంచెం దూరంగా వెళ్ళాలి, అక్కడ కొంచెం నీట్నెస్ గా లేదనేసి ఇక్కడ గుడికి అయితే వెళ్ళిపోయాను అనమాట నేను. ఈ విధంగా ఇంకా ఆ విధంగా ఆ రోజు నాగుల చవితికి అంటే నోము చేసిన వాళ్ళు ఐదో రోజు నాగుల చవితిని తప్పకుండా మొక్కాలండి. అందుకోసం అయితే ఆ విధంగా చేస్తాం ప్రతిసారి కూడా కార్తీక మాసంలో. ఇంకా ఆ రోజు మిస్ అయితే ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు కార్తీక మాసంలో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.